Question number two twenty two, home minister గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ సభ్యులు అడిగిన క్వశ్చన్, రాష్ట్రంలో గంజాయి బ్లేడ్ బ్యాచ్లకు సంబంధించిన అసాంఘిక శక్తుల కార్యకలాపాలు పెరుగుతున్న విషయం వాస్తవమేనా అని అడిగారు అధ్యక్ష. మనకి టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ మధ్యకాలం నుంచితో పోల్చుకుంటే అధ్యక్ష, టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ కాల వ్యవధి మధ్యలో ఆ డేటాను మనం చూసుకుంటే అధ్యక్ష, రాష్ట్రంలో గంజాయి కానీ బ్లేడ్ బ్యాచ్ వంటి అసాంఘిక శక్తుల కార్యకలాపాలు పెరిగిన విషయం వాస్తవమే అధ్యక్ష. యాక్చువల్గా ఈ గంజాయి బ్లేడ్కి సంబంధించి ఈ బ్యాచ్లకు సంబంధించి ఈరోజు కట్టడి చేయడానికి మన నూతనంగా ఏర్పడిన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రత్యేకమైన దృష్టి ఏర్పాటు చేసుకొని ఈ గంజాయిని నిర్మూలించడానికి, అదేవిధంగా కూకటవేలుతో నిర్మూలించడానికి, అదేవిధంగా బ్లేడ్ బ్యాచ్ల్ని కూడా అరికట్టడానికి స్పెషల్గా ఒక టాస్క్ ఫోర్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ముందు అసలు బ్లేడ్ బ్యాచ్లు ఎవరెవరు ఉన్నారన్నది గుర్తింపు చేసే ఒక ప్రొఫైలింగ్ కూడా తయారు చేసే పరిస్థితి కూడా ఈరోజు కనిపిస్తుంది అధ్యక్ష. అదేవిధంగా ఈ నేరస్తులు కనుక ఎక్కువైతే కనుక వాళ్ళ మీద కూడా ఒక పీడీ యాక్ట్ ఏర్పాటు చేయడం కానీ, అనుమానిత ప్లేసుల్లో కానీ పాడుబడిన ప్లేసుల్లో కానీ నిఘాని ఏర్పాటు చేయడం కానీ, నిరంతర పర్యవేక్షణ ఏర్పాటు చేయటం, అదేవిధంగా సామాజిక భాగస్వామ్యం కూడా కల్పించడం అనేది కూడా మేము ఈరోజు చేస్తున్నాం అధ్యక్ష. వాటితో పాటు మనందరికీ తెలిసిందే గాంజాయికి సంబంధించి ఈరోజు లాస్ట్ ఐదు సంవత్సరాలు గాంజా ఎంత విచ్చలవిడిగా మొత్తం రాష్ట్రం మొత్తం వ్యాప్తి చెందిందో మనందరికీ కూడా తెలుసు. దాన్ని ఈరోజు కట్టడి చేయడానికి ఓన్లీ టాస్క్ ఫోర్స్ ఒకటే సరిపోదని చెప్పి ఈరోజు యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ సంబంధించి ఒక సపరేట్గా ఒక వింగిని ఏర్పాటు చేసి దానికి ఒక అడిషనల్ డీజీ వ్యక్తి, డీజీపీ స్థాయి వ్యక్తిని ఈరోజు దానికి అధికారికంగా నియమించి ఈరోజు ఒక దాన్ని ఫోర్సులోకి తీసుకురావడానికి నిన్ననే క్యాబినెట్లో కూడా ఆమోదం అయింది అధ్యక్ష. అవగాహన కార్యక్రమాలు అన్నీ కూడా చేపడుతున్నాం అధ్యక్ష.
ఆదిరెడ్డి శ్రీనివాస్, ఈరోజు మనం క్వశ్చన్ అవర్ని ఒక గంటలో కంప్లీట్ చేయబోతున్నాం, మీరు కోఆపరేట్ చేయాలి.
ధన్యవాదాలు అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మీరు చూస్తే అసలు ఈ రాష్ట్రంలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ అనే పేర్లే లేవు అధ్యక్ష. గత ఐదు సంవత్సరాలు ఈ గంజాయి అన్నది ఒక వ్యాపారం కింద వైసీపీ వాళ్ళు చేయడం, దాన్ని కాపాడుకోవడానికి ఒక ప్రైవేట్ సైన్యం కింద బ్లేడ్ బ్యాచ్ని ప్రేరేపించారు. ఈ ఐదు సంవత్సరాలు కూడా మీరు చూస్తే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నది ఈ గంజాయి బ్లేడ్ బ్యాచ్ కొరల్లో చిక్కుపోయింది అధ్యక్ష. ఇప్పుడు మీరు గత ఐదు సంవత్సరాలు ఇప్పుడు మీరు హోమ్ మినిస్టర్ గారు చెప్పిన స్టేట్మెంట్ విన్నాం అధ్యక్ష. ఐదు సంవత్సరాలు గత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఏనాడు ఒక స్టేట్మెంట్ అనేది లేదు. దౌర్భాగ్యం ఏంటంటే హోమ్ మినిస్టర్ సమీక్షించిన దాఖలాలు కూడా లేవు వైసీపీ ప్రభుత్వంలో. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, రాష్ట్రం అంతా ఒక ఎత్తు అయితే, రాజమహేంద్రవరం కూడా దానికి అతీతం కాదు అధ్యక్ష. ఎన్నికల ముందు ద్వారంపూడి విక్రమ్ రెడ్డి తెలంగాణలో కోట్లాది రూపాయలు విలువ చేసే గంజాయి మాదక ద్రవ్యాలతోటి దొరకడం, అతను మూలాలు అన్వేషిస్తే ఆనాడున్న ప్రజాప్రతినిధులు, ఒక ఎంపీ, మా యొక్క ప్రాంతం ఒక వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్స్, వీళ్ళతో ఉన్న సత్సంబంధాలు, అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా ఆ అగ్రనాయకత్వమే దాన్ని ప్రేరేపించి ప్రోత్సహించారు అధ్యక్ష.
ఇప్పుడు హోంమంత్రి గారిని మీరు ఏమడుగుతున్నారు?
అంటే మేము అడుగుతున్నాం అధ్యక్ష, అదే ఇప్పుడు ఆ అంశం ఏంటన్నది ప్రజలు తెలియజేసి ఆ చెప్పిన సమాధానం సరిపోయింది. టూ మినిట్స్ అధ్యక్ష.
Be brief. ఏం కావాలో అడగండి.
Yeah very brief, I very brief, just just let me conclude అధ్యక్ష.
home minister గారు ఏం చేయాలి?
అంటే మేము చెప్పేది ఏంటంటే ఈ అంశాన్ని ప్రజల నుంచి కూడా రాబట్టడానికి ఇప్పుడు రాజమహేంద్రవరంలోనే మీ భద్రత మా బాధ్యతను కార్యక్రమం చేసాం. పోలీస్ డిపార్ట్మెంట్ తోటి మహిళలందరినీ కూడా చైతన్యపరిచే కార్యక్రమం చేసాం. సుమారు ఒక ఫోర్టీన్ మీటింగ్స్ పెట్టి మహిళలతో పోలీస్ డిపార్ట్మెంట్కి చైతన్యవంతులు చేస్తూ వాళ్ళని లా అండ్ ఆర్డర్లోని అనుసంధానం చేయడం వల్ల సుమారు ఇరవై వేల మంది మహిళలతో చేయడం వల్ల తెలుస్తా ఉంది ఎవరు తప్పు చేస్తున్నారన్నది. చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఈ ఫైవ్ మంత్స్ లోనే సుమారు ఒక యాభై ఏడు మంది మీద గంజాయి కేసు పెట్టాము, నలుగురు ఐదుగురు మీద రౌడీ షీట్ చేయించాం. కానీ ఇవి సరిపోవట్లా, వాళ్ళకి భయం అనేది ఉండట్లా, అరెస్ట్ అవుతా ఉన్నారు, జైలుకి వెళ్తా ఉన్నారు. నేను మీ ద్వారా హోమ్ మినిస్టర్ గారికి కూడా చెప్తా ఉన్నాం, జైలు డిపార్ట్మెంట్ పైన కూడా సర్వేలెన్స్ ఉండాలి. ఎందుకంటే కడప ప్రస్తుత ఎమ్మెల్యే జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి పుణ్యమాన నేను కూడా పదకొండు రోజులు జైల్లో ఉన్నాం. అంటే మాకు అర్థమైంది ఏంటంటే పదకొండు రోజుల్లోనే మనం అరెస్ట్ చేయించి జైలు పంపించేసాం అనుకుంటున్నాం, కానీ లోపల గంజాయి పండించేవాడు ఉంటున్నాడు, గంజాయి ట్రాన్స్పోర్ట్ చేసేవాడు ఉంటున్నాడు, గంజాయి వ్యాపారం చేసేవాడు ఉంటున్నాడు. ముగ్గురు నీట్గా జైలు లోపలే మాట్లాడుకొని బయట వ్యాపారం చేస్తున్నారు ఫోన్ల ద్వారా మాట్లాడుకొని. దానిపైన కూడా ఒక సర్వేలెన్స్ అనేది ఉండాలి జైలు డిపార్ట్మెంట్ మీద. అలాగే చట్టాలు తీసుకురావాలి, భయం అనేది ఉండాలి. అంటే చట్టాలంటే దిశ చట్టంలాగా చట్టబద్ధత లేని అలాంటివి కాదు అధ్యక్ష, భయం అనేది ఉండాలి. రాష్ట్రంలో మహిళలందరూ కూడా ప్రశాంతంగా జీవించే విధంగా ఉండాలి. ఆ చట్టాల్ని కఠినంగా చేసే విధంగా ఆవిడ హోమ్ మినిస్టర్ గారు మేము మీ ద్వారా అడుగుతా ఉన్నాం అధ్యక్ష, అది కావాలి.
సుందరపు విజయ్ కుమార్ గారు.
చూడలేని అనేకమైనవి మనం ఈరోజు ప్రతి గ్రామంలో చూస్తున్నాం అధ్యక్ష. సోదరులు వాసు గారు చెప్పినట్టు మన అదృష్టం కొలదో మరి దురదృష్టం కొలదో మనల్ని మిమ్మల్ని మమ్మల్ని అందరినీ కూడా అరెస్ట్ చేశారు. ఏడు రోజులు జైల్లో ఉన్న తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే ఈ బ్యాచ్లన్నీ వెళ్ళి లోపల కూర్చొని సెవెంటీ పర్సెంట్ అంతా కూడా గంజాయి బ్యాచ్లే అధ్యక్ష. లోపల జైల్లో వీళ్ళందరూ అక్కడ ఎలా ఉన్నారంటే ఏదో పిక్నిక్ వచ్చినట్టున్నారు అధ్యక్ష. పిక్నిక్ వచ్చి కూర్చొని అక్కడే డిసైడ్ చేస్తున్నారు అధ్యక్ష అన్నీ.
అదేదో పెద్ద ఏదో గ్రేడ్ సాధించినట్టు. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత కూడా మనకి ఏదో గ్రూపులు గ్రూపులుగా గ్రామాల్లో ఉన్నట్టు గ్రూపులు గంజాయి అంతా కూడా ఒక ఒక గ్రూప్ అధ్యక్ష. వాళ్ళు ఎవరు ఏం అనడానికి ఉండదు, ఏం చేయడానికి ఉండదు. గ్రామంలోకి వెళ్తే తలదించుకొని వెళ్ళాలి వాళ్ళ ముందు, ఎందుకంటే వాళ్ళు గంజాయి మత్తులో ఉంటారు, చేతిలో బ్లేడ్లు ఉంటాయి. మనం అంటే ఇలా కోడ్ చేయకూడదు ఇక్కడ, మళ్ళీ మనం అనవసరంగా లా అండ్ ఆర్డర్ దీని మీదే ప్రాబ్లం వస్తుంది కాబట్టి కోడ్ చేయకూడదు. కానీ కొన్ని వాస్తవానికి ఏంటంటే అధ్యక్ష, వీటి మీద ఆల్రెడీ ప్రభుత్వం ఒక సపరేట్ డిపార్ట్మెంట్ లాగా ఒక సపరేట్ వింగ్ ఒకటి ఏర్పాటు చేసింది. హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్స్ వస్తాయని ఆశిస్తున్నాం. అయితే గత ఐదు సంవత్సరాలు ఏం చేశారంటే నేరాలు చేసే వాళ్ళకి ఒక మంచి మెసేజ్ ఇచ్చారు వాళ్ళు. గత ప్రభుత్వం నేరాలు చేసే వాళ్ళందరూ కూడా అద్దు అదుపు లేకుండా చేసుకునేది. మనందరికీ తెలిసిన విషయమే, అనకాపల్లిలో ఒక పిక్నిక్ జరిగింది అధ్యక్ష. విశాఖపట్నం అనకాపల్లిలో ఒక పిక్నిక్ జరిగింది. ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎండ్లోని పిక్నిక్ జరిగింది అధ్యక్ష. ఇరవైలో కూడా పిక్నిక్ జరిగింది. ఎవరు పిక్నిక్ అంటే టీచర్స్ పిక్నిక్, వీళ్ళ పిక్నిక్ లాగా రౌడీ షీటర్స్ పిక్నిక్ జరిగింది అధ్యక్ష. ఇది వాస్తవం, మీరు రికార్డ్స్ చూసుకోండి, పేపర్లో కూడా వచ్చినాయి. రౌడీ షీటర్స్ పిక్నిక్ జరిగింది అధ్యక్ష. ఇలా సర్వనాశనం చేశారు లాస్ట్ ఐదు సంవత్సరాలు కూడా. నేనంటుంది ఏంటంటే వాళ్ళు కూడా అధ్యక్ష చిన్న అధ్యక్ష వాళ్ళు కూడా మన పిల్లలే.
ఇప్పుడేం చే ఇప్పుడేం చేయాలో చెప్పండి. ఇప్పుడేం చేయాలో చెప్పండి.
మనం ఐడెంటిఫై చేయాలి, ఈచ్ అండ్ ఎవ్రీ ఒక్కొక్క వ్యక్తిని ఐడెంటిఫై చేయాలి. వాళ్ళని ఎలాగ అక్కడి నుంచి బయటికి తీసుకురావాలనే దానికి ఒక ప్లాన్ లేకపోతే అందరి మీద కేసులు పెట్టి అందరి మీద మనం సెక్షన్లు పెట్టి మనం ఏం చేయలేము అధ్యక్ష. మనం వాళ్ళు మార్చుకునే పరిస్థితుల్ని తీసుకురావాల్సిన ఒక ప్రణాళిక మన దగ్గర ఉండాలి అనే దాని మీద దయచేసి మరి మీ ద్వారా మంత్రి గారికి కూడా తెలియజేస్తున్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
Thank you. Reddappa గారి మాధవిరెడ్డి, వెరీ బ్రీఫ్ అండి, బ్రీఫ్.
ధన్యవాదాలు అధ్యక్ష. తక్కువ చెప్తాను అధ్యక్ష. నా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు మీ ద్వారా మంత్రి గారికి తెలియజేసుకునేవి ఏంటంటే, ఈరోజు అనుకున్న దానికంటే గాంజా యొక్క ప్రభావం ఎక్కువ ఉంది. ఎలక్షన్ కంటే ముందు ఇప్పుడు గమనిస్తుంటే ఇంకా ఎక్కువ ఉంది. ఎక్కువ మార్కెట్లోకి వెళ్ళిపోవడము పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళింది అధ్యక్ష. గాంజా తాగేవాళ్ళు డబ్బులున్నోళ్ళు కాదు, బాగా పేదరికంలో ఉన్నవాళ్ళు. దానికి కారణం ఐదు సంవత్సరాల నుంచి మద్యం రేట్లు పెరిగిపోవడము, మరి దాంట్లో క్వాలిటీలో ప్రాబ్లం రావడం వలన ఈ గాంజా వైపు మగ్గ మగ్గిపోవడం జరిగింది. ఇంకొక ముఖ్యమైన విషయము మంత్రి గారికి తెలియజేసుకునేది ఏంది అధ్యక్ష, గాంజానే కాదు అధ్యక్ష, పెయిన్ కిల్లర్స్ తీసుకొని పెయిన్ కిల్లర్స్ని పొడి చేసుకొని దాంట్లో సలైను ఏదో మీడియం తీసుకొని దాన్ని ఇంజక్షన్లోకి ఎక్కించుకొని పిల్లలు ఎక్కించుకుంటున్నారు అధ్యక్ష. దీని మీద కడప ఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది. తల్లులు వాళ్ళు మా దగ్గరకు వచ్చి ఆ యొక్క మెడిసిన్స్, ఆ మీడియంస్, సిరంజెస్ తీసుకొచ్చి చూపించి పిల్లలు ఒక్క దాంట్లో కలుపుకొని పది పది మంది, పదహైదు పదహైదు మంది పిల్లోళ్ళు ఇంజక్షన్ తీసుకుంటున్నారు. ఒకటి ఆ ఇంజక్షన్స్ వల్ల వాళ్ళకి మత్తు వచ్చేసి ఆ విధంగా ఆరోగ్యం పాడైపోతా ఉంది. రెండో ప్రకారం ఏంటంటే అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది అధ్యక్ష. ఆ తల్లులు వచ్చి చెప్పిన విషయం ఏంటంటే, మా పిల్లల్ని తీసుకెళ్లి జైల్లో వేసేయండి, మా పిల్లల్ని మేము ఆపుతుంటే మమ్మల్ని కొడుతున్నారు, ఈ యొక్క మెడిసిన్స్ కట్ కొనడానికి వెళ్ళేసి డబ్బులు దొంగతనాలు చేయడము, వాళ్ళ ఇంట్లో కొట్టడము, వాళ్ళ వాళ్ళ పక్క వాళ్ళ జోలికి పోవడము, ఇలాంటి నేరాలు చేయడానికి అవకాశం వస్తూ ఉంది. మేము కంట్రోల్ చేయలేకపోతున్నాము, మా పిల్లల ఆరోగ్యాలు పాడైపోతుంది, మీరు ఏమన్నా చెయ్యి ఆపండి మేడం అని చెప్తున్నారు. అంటే నాకు అర్థమైంది ఏంటంటే ఉన్న సమస్య కంటే సమస్య పెద్దగా ఉంది. ఈరోజు మనం కనుక్కుంటే ఏమవుతుందంటే అధ్యక్ష, ఈ యొక్క మెడిసిన్స్ కొరియర్ ద్వారా తెప్పించుకుంటున్నారు. మనకున్న చిన్న సమాచారం ఏంటంటే బెంగళూరు ద్వారా నుంచి తాడిపత్రికి వచ్చి, తాడిపత్రి నుంచి ప్రొద్దుటూరుకు వచ్చి, ప్రొద్దుటూరు నుంచి కడపకి, దీనికి బిల్లింగ్ ఉండదు, ఏముండదు. మెడికల్ షాప్స్ కొరియర్ ద్వారా తెచ్చుకొని ఆ మెడిసిన్స్ ని ఈ పిల్లలకి ఇచ్చేస్తున్నారు అధ్యక్ష. దానివల్ల ప్రాబ్లం ఏంటంటే ఎస్పీ గారు చెప్పడము, దాన్ని పట్టుకోవడం ఎట్లా అనేది. దీని ప్రకారం నార్కోటిక్స్ చీఫ్ గారి దగ్గర కూడా వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఆయన అంటారు ఇంకా పెద్ద ఎత్తున దీన్ని పెంచాల్సిన అవసరం ఉంది కంట్రోల్ చేయడానికి. అంటే రకరకాల విధానాల్లో ఒక గాంజా అనుకొని మనం అనుకుంటున్నాము, పెయిన్ కిల్లర్స్, మత్తు పదార్థాలు మెడికల్ షాప్స్ లో కొనే వాటి ద్వారా కూడా పిల్లలు దీనిలోకి వెళ్తున్నారు. తప్పకుండా యువతను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఒక్క నిమిషం, దీని ప్రకారం సీసీ కెమెరాలు కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. కడప నియోజకవర్గానికి వస్తే దాదాపు అంతకు ముందు ఉన్న కెమెరాలన్నీ ఈ ఐదు సంవత్సరాలు నిర్వీర్యం చేయడం జరిగింది. ఎక్కడైనా ఏదైనా క్రైమ్ జరిగితే కనుక్కోవాలా నేరస్తులంటే కనుక్కోలేని పరిస్థితిలో తయారైపోయింది అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, మా కడపలో మార్పు అనే పేరు మీద ఈ డిఅడిక్షన్ సంబంధంగా ప్రైవేట్ డాక్టర్స్ వచ్చి ఒక సెంటర్ను ఓపెన్ చేసినారు అధ్యక్ష కడపలో.
ఇంకొద్దండి,
కానీ నేను మీ ద్వారా మంత్రి గారికి తెలియజేసుకునేది ఏంటంటే, ఆ అడిక్షన్ సెంటర్ పైన ఉంటే కింద వచ్చి మద్యం దుకాణం పెట్టారు అధ్యక్ష. అంటే పైన తాగండి, పైన డిఅడిక్షన్ సెంటర్కి వెళ్ళండి, కిందికి వెళ్ళి మద్యం తాగండి, మళ్ళా చెడిపోండి, మళ్ళా పైకి వచ్చి అడిక్షన్ సెంటర్లో చేరండి. దాని మీద పెద్ద ఎత్తున మేము అధికారుల దృష్టికి తీసుకుపోవడం, అక్కడి నుంచి ఆ మద్యం దుకాణం మార్చి కడపలో మార్చి బిల్టప్ సర్కిల్లో కడపలో దాన్ని మార్చి దూరంగా పెట్టండి. ఎందుకంటే ఒక పెద్ద ప్రయోజనం కింద ప్రైవేట్ వ్యక్తులు డాక్టర్స్ వచ్చేసి పిల్లోళ్ళు దీంట్లో బాధపడుతున్నారు, వీళ్ళని మార్చాలనే ఉద్దేశంని ఈ యొక్క కింద మద్యం దుకాణం పెట్టడం ద్వారా దాన్ని దెబ్బతీసినట్టు అవుతుంది అధ్యక్ష.
అర్థమైందండి.
Thank you అధ్యక్ష.
ఎమ్మెల్యేస్కి వారి పవర్ వారికి పూర్తిగా తెలియట్లా. సమస్యలు హోమ్ మినిస్టర్ గారికి చెప్పడం మంచిదే, కానీ మీ మీ నియోజకవర్గాల్లో పోలీస్ తోటి ఇంటరాక్ట్ అయ్యి M L As must also take active role in controlling the Anti social activities.
తొమ్మిదో రోజు అసెంబ్లీ సమావేశాలు హోరాహోరీగా జరుగుతున్నాయి. అధికార పక్షమే ప్రతిపక్షంగా మారి ప్రజల తరపున పోరాటం చేస్తున్నారు. అయితే రాష్ట్రంలో గంజాయి వాడకం బాగా పెరిగిపోయింది. అసలు దానిని ఎలా అరికడతారు? అలాగే అమ్మాయిలపై జరుగుతున్న అత్యాచారాలను ఎలా అడ్డుకుంటారు అనే ప్రశ్నని అసెంబ్లీలో అడిగారు. అయితే దానిపై home minister Anitha full clarity ఇచ్చారు. దీనితో సభ అంతా సక్రమంగా జరిగింది.